Hi friends, welcome to my channel. ప్రాణాపాయ స్థితిలో ఉన్న రోహిణి తల్లి ద్వారా నిజం తెలుసుకొని రోహిణి చంప పగలగొట్టిన మనోజ్. ప్రాణాపాయ స్థితిలో రోహిణి తల్లి ఉండడం ఏంటి? మనోజ్ రోహిణి నిజస్వరూపం తెలుసుకోబోతున్నాడా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక రోహిణి తల్లి అయితే రోహిణి ఫోన్ లిఫ్ట్ చేయడం లేదని రోహిణి దగ్గరికి వెళ్ళాలని నిర్ణయించుకుంటుంది. ఇక రోహిణిని కలవడానికి మనవడితో సహా ఇక బస్సు ఎక్కి వస్తుంది. వచ్చిన తర్వాత ఇక రోహిణి అయితే తను ఎప్పుడే ఉన్న ప్లేస్లో అయితే ఉండదు, వేరే ఇల్లు మారిపోతుంది. అలా మారిపోవడంతో రోహిణి ఎక్కడుందో కూడా తెలియక రోహిణి గురించి వెతుకుతూ వీధులంటా తిరుగుతూ ఉంటుంది రోహిణి తల్లి. అప్పుడే మనోజ్ అయితే బండి మీద వస్తూ ఉంటాడు. మనోజ్ బండి మీద వస్తూ ఉండడంతో పిల్లాడు ఆడుకుంటూ ఇక మనోజ్ బండి మీద కింద పడబోతూ ఉండగా అప్పుడే పిల్లాడిని కాపాడబోయి రోహిణి తల్లి అయితే మనోజ్ బండి కింద పడుతుంది. తనకి తలకి గాయం కూడా అవుతుంది. తలకి గాయం అవ్వడంతో అప్పుడే ఇక మనోజ్ అయితే ఆవిడ్ని తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత తనకి తలకి బాగా గాయమైందని బ్లడ్ ఎక్కియాలని అని చెప్పి డాక్టర్ అయితే అంటుంది. అప్పుడే మనోజ్ అయితే తనది సేమ్ బ్లడ్ గ్రూప్ అని చెప్పి తనే బ్లడ్ కూడా ఇస్తాడు. అప్పుడే పిల్లాడు అయితే ఏడుస్తూ ఉంటాడు. ఏంటమ్మా, మీకు నాన్న వాళ్ళు ఎవరూ లేరా? మీ వాళ్ళ నెంబర్ ఏదన్నా ఉంటే చెప్పు, వాళ్ళకి నేను తెలియజేస్తాను అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. పిల్లాడు ఏడుస్తూ ఉంటే పట్టుకొని అప్పుడే ఇక ఆ అబ్బాయి అయితే చెప్తూ ఉంటాడు, మా అత్తయ్యని వెతుక్కుంటూ మేము ఈ ఊరొచ్చాము, మా అత్తయ్య ఇల్లు మారిపోయింది, ఎక్కడుంటుందో తెలీదు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మనోజ్ అయితే మీ అత్తయ్య ఫోటో ఉందా, నాకేమన్నా తెలిసేమో చూస్తాను అని అంటూ ఉంటే ఇక అబ్బాయి అయితే సెల్ ఫోన్లో ఉన్న రోహిణి ఫోటోని అయితే చూపిస్తాడు. రోహిణి ఫోటోని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు మనోజ్ అయితే. నిజంగా తను మీ మేనత్త అని అనగానే, అవును తను నాకు అత్తయ్య అవుతుంది, మా అత్తయ్యకి పెళ్లి కూడా కుదిరిందని చెప్పింది, కానీ మా అత్తయ్యకి పెళ్లి చేసుకునే అతను ఎవరో మా అమ్మమ్మ కూడా చెప్పలేదు. పాపం మా అమ్మమ్మ అత్తయ్య కోసం ఎన్నో కొంది పెళ్లి గురించి, అత్తయ్య ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదు అని అంటూ ఉంటే అప్పుడే మనోజ్కి గుర్తుకొస్తూ ఉంటుంది, నీ పాత నెంబర్ ఎందుకు పనిచేయడం లేదు అని రోహిణిని మనోజ్ గతంలో అడిగినప్పుడు, నా పాత నెంబరు నేను కొత్త నెంబరు తీసుకున్నాను, పాత నెంబరు పక్కకి పడేశాను అని అంటూ ఉంటే ఆ పాత నెంబర్ని చూస్తాడు ఫోన్లో. ఇక రోహిణి ఫోన్ నెంబరే ఉంటుంది. రోహిణి వాళ్ళ నాన్న కోటీశ్వరుడని, తను సింగపూర్లో హోటల్స్ ఉన్నాయని, వాళ్ళ నాన్న తప్ప తనకి ఎవ్వరూ లేరని చెప్పింది. ఇప్పుడేంటి ఈ బాబేమో రోహిణి ఏమో తనకి మేనత్తని వాళ్ళ అమ్మని చెప్తున్నాడేంటి, అసలు ఏంటిదంతా అని అనుకుంటూ ఉంటాడో మనోజ్ అయితే. ఏదో ఉంది అందుకని రోహిణి తన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని చెప్పమంటే తడబడిపోయేది, అస్సలు కూడా చెప్పేది కాదు అని అంటూ చాలా కంగారు పడిపోతూ మనోజ్కి అనుమానం అయితే పెరిగిపోతుంది. తర్వాత ఇక మనోజ్ అయితే రోహిణి తల్లి దగ్గరికి వెళ్తాడు. ఎలా ఉందమ్మా మీకు? నాకు అనవసరంగా నా బండి కింద పడి గాయపడ్డారు అని నన్ను క్షమించండి అంటూ మనోజ్ చెప్తూ ఉంటాడు. మీ అమ్మాయి గురించి మీరు వెతుక్కుంటూ వచ్చారని బాబు చెప్పాడు. మీ అమ్మాయి ఎక్కడుందో మీకు తెలీదా అంటే తెలీదు బాబు, తనకి పెళ్లి కుదిరిందని చెప్పింది. పెళ్ళి ఎప్పుడో కూడా చెప్పలేదు, ఫోన్ కూడా చేయడం మానేసింది. అందుకే ఏమైందని కంగారు పడుతూ తనని వెతుక్కుంటూ వస్తే అసలు తను ఎక్కడుందో కూడా తెలియడం లేదు అని బాధపడుతూ ఉంటుంది. మరి అమ్మాయి తాలూకు ఎవరైనా మీకు తెలుసా అని అనగానే తెలియదు అని అంటూ ఉంటుంది రోహిణి తల్లి అయితే. ఇంతలో రోహిణి ఫ్రెండ్ అయితే వాళ్ళ అమ్మని తీసుకుని హాస్పిటల్కి అయితే వస్తుంది. వచ్చిన తర్వాత బాబునైతే చూస్తుంది. ఇక బాబుని చూసి అప్పుడే ఇక వీడేంటి ఇక్కడున్నాడో, రే బాబు నువ్వా ఇక్కడున్నావేంటి అని అనగానే, ఆంటీ మీరు మా అత్తయ్య ఫ్రెండ్ కదా, మా అత్తయ్య ఎక్కడుంది, అమ్మమ్మకి యాక్సిడెంట్ అయ్యింది, అదిగో ఆ రూమ్లో ఉంది అని అంటూ ఉంటే అప్పుడే రోహిణి ఫ్రెండ్ అయితే గదిలోకి వెళ్ళబోతూ ఉండగా రోహిణి ఫ్రెండ్ని చూసిన మనోజ్ అయితే ఇక పక్కకు వెళ్ళి తెర వెనకాల దాక్కుని ఉంటాడు. అప్పుడే ఇక రోహిణి ఫ్రెండ్ అయితే రోహిణి తల్లి దగ్గరికి వచ్చి, అయ్యో ఆంటీ ఏం జరిగింది ఆంటీ మీకు అని అనగానే, అమ్మ నువ్వా, మా రోహిణి ఏమైపోయింది, తనకి ఏమీ జరగలేదు కదా, తను బాగానే ఉందా అని అంటూ ఉంటే తను బాగానే ఉంది, అయినా మీరేంటంటే ఈ పరిస్థితుల్లో అసలు ఈ ఊరు ఎందుకు వచ్చారు అని అనగానే రోహిణికి పెళ్లి కుదిరిందని చెప్పింది. తన గతం గురించి అబ్బాయికి చెప్పాను చెప్పలేదు అని కూడా అంది. అందుకని తన పెళ్ళి ఎప్పుడు ముహూర్తం పెట్టారో తెలుసుకోవాలని ఫోన్ చేస్తే ఫోను లిఫ్ట్ చేయలేదు. భయపడి ఏమైందా అని ఊరికొచ్చాను, అప్పుడే యాక్సిడెంట్ అయ్యింది అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అసలు ఎందుకు రోహిణి ఇలా చేస్తుంది, రోహిణికి పెళ్ళెప్పుడు అని అనగానే మరో రెండు రోజుల్లో రోహిణి పెళ్లి చేసుకోబోతుందా అంటే మీరు ఇక్కడ ఉండకపోవడమే కరెక్టు, మీరు మీ ఊరు వెళ్ళిపోండి, రోహిణి వచ్చి మిమ్మల్ని కలుస్తుంది అని అంటూ ఉంటే కూతురి పెళ్లికి తల్లి ఉండకుండా ఎలాగమ్మా, ఎందుకు మీరు ఇలా నిజాల్ని దాచిపెడుతున్నారు, రోహిణికి పెళ్ళయిందని ఈ బాబు రోహిణి బిడ్డే అని నిజం చెప్తే వాళ్ళు పెళ్ళి ఆపేస్తారా చెప్పమ్మా, ఎందుకు రోహిణి మమ్మల్ని దూరం పెడుతుంది, మమ్మల్ని వదిలించుకోవాలని చూస్తుందా, తనకి కోటీశ్వరుడు దొరికాడా అని అడుగుతూ ఉంటే లేదంటే తనకి నచ్చిన వ్యక్తి దొరికాడో, తను బ్యూటీ పార్లర్ కూడా పెట్టుకుంది, ఇప్పుడు తను చాలా సంతోషంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది కాబట్టి గతం గురించి వాళ్ళకి తెలీదు. తను కోటీశ్వరాలని వాళ్ళ దగ్గర అబద్ధం చెప్పింది. వాళ్ళ నాన్న సింగపూర్లో హోటల్స్ అని అన్నీ కూడా అబద్ధం చెప్పి పెళ్లిని పీటల దాకా తీసుకొచ్చింది. ఇప్పుడు మీరు ఏమీ తెలియనట్టు అక్కడికి వస్తే మళ్ళీ తన జీవితం నాశనం అయిపోతుంది, మళ్ళీ తన జీవితం మొదటికి వస్తుంది. అందుకని కూతురు భవిష్యత్తు బాగుండాలంటే మీరు తన తల్లి అని ఎవరికి తెలియకూడదు అంటే అని అంటూ ఉంటే అప్పుడే ఇక రోహిణి అయితే అక్కడికి వస్తుంది. రోహిణి వచ్చి ఎందుకు వచ్చావమ్మా, ఎందుకు వచ్చావు ఇక్కడికి అని అంటూ ఉంటుంది. నువ్వు నన్ను చూడంగానే దెబ్బ ఎలా తగిలిందమ్మా అని అడుగుతావేమో, ఎలా ఉందని కంగారు పడతావేమో అనుకున్నాను. ఎందుకు వచ్చావని అన్నావంటే నువ్వు మారిపోయావు రోహిణి, అంటే మమ్మల్ని వదిలించుకోవాలని చూస్తున్నావన్నమాట అని అంటూ ఉంటాడు ఉంటుంది రోహిణి తల్లి అయితే. నువ్వు చెప్పినట్టే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని చెప్తూ ఉంటుంది. మరి నీ కన్న కొడుకుని ఏం చేస్తావు నువ్వు అని అనగానే నేను త్వరలోనే ఇంటికి వస్తాను, మీకు నెల నెల డబ్బులు ఇస్తాను కూడా, మీరేమీ కంగారు పడగొద్దు, మిమ్మల్ని నేనేం వదిలేయలేను అని అంటూ ఉంటుంది రోహిణి. ఇక రోహిణి అన్న మాటకి అప్పుడే మనోజ్ అయితే మరి నా పరిస్థితి ఏంటి అని బయటికి వస్తాడు. మనోజ్ని చూసిన రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంత మోసమా, ఇంత దగానా, ఆల్రెడీ పెళ్ళైపోయి నీకు బాబు కూడా పుట్టాక మమ్మల్ని మోసం చేసి నాతో పెళ్ళికి సిద్ధమయ్యావా? నిన్ను ఎంతగా నమ్మానో. మొదటి ప్రేమ డబ్బు కోసం నన్ను మోసం చేసింది, ఈ ప్రేమ కూడా నన్ను మోసం చేసిందా? అసలు నాకు నమ్మక ద్రోహం చెయ్యాలని నీకు ఎలా అనిపించిందంటూ రోహిణి చంప పగలగొడతాడు మనోజ్ అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.